వేటగిరి వెంకటేశ్వర్లు తాత, చిన్న తాత, 75 సంవత్సరాల వయస్సు, 55 సంవత్సరాలు, 50 సంవత్సరాలు చేస్తాడు. ఇన్నాళ్ళు ఏం చేసేది మీరు?
ఇదే పని. ఇన్నాళ్ళు వరి కోసేది, వరి కోత కోసి కుప్పలేసేది, నూర్చేది, ఈ పని చేసేది మేము 50 సంవత్సరాల పైన. ఇప్పుడు ఈనాడు ఇటు పెరిగింది, ఆ పని ఇప్పుడు చేస్తాను. రాబోయే కాలం ఇంకా ఎట్ట జరగదో తెలియదు మాకు.
ఈ విధంగా చేస్తూ ఉండేది. Harshath Vihar and team members CVR method farming లో మనం ఒరిస్సా దాదాపు 130 రోజులు మన ప్రయాణం కొనసాగింది. ఈ రోజులతో పరిసమాప్తం అయిపోయింది అది. ఎంతో మంది KNM 12368 వరి రకం కావాలని, తెలంగాణ సోనా వరి రకం కావాలని, అంటే ఇత్తనాల పర్పస్ NLR 3648 అనే వరి రకం కావాలని ఎంతో మంది అడగడం జరిగింది. ఎవరికి కూడా రేట్ చెప్పలా. నేను మా టీం మెంబర్స్ ఒక నిర్ణయాన్ని తీసుకున్న తర్వాతనే రేట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా కేజీ ధాన్యం అంటే ఇత్తనాల పర్పస్ కోసం 56 రూపాయలు పెట్టడం జరిగింది. రైస్ మార్చి, ఏప్రిల్, మే, జూన్ తర్వాత 4-5 నెలల తర్వాత 96 రూపీస్ పెట్టడం జరిగింది. ఇందులో ఏ మార్పు లేదు. ఇది నేను కానీ బాబాయ్ ఎవరో పెట్టింది కాదు. Team members, Harshath Vihar and team members పెట్టడం జరిగింది. ఈ విధంగా రేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ధాన్యం 56, rice 96. Harshath Vihar and team members మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. విత్తనాలు కావాల్సిన వాళ్ళు సంప్రదిస్తే మనం విత్తనం పంపించడం జరుగుతుంది. రైస్ కావాల్సిన వాళ్ళు సంప్రదిస్తే రైస్ పంపించడం జరుగుతుంది. రైస్ అంటే కోనారం రైస్ మనకి జూన్లో పైన వస్తాయి. తెలంగాణ సోనా ఆల్రెడీ ఉన్నాయి మనకి. అది ఓకే, thank you.